Essence Group సభ్యులందరికీ స్వాగతం. జవహర్లాల్ నెహ్రూ గారు రాసిన డిస్కవరీ ఆఫ్ ఇండియా పుస్తకంపై మనం చేస్తున్న 5 రోజుల పఠనంలో భాగంగా దూరదర్శన్లో వచ్చిన భారత్ ఏక్ ఖోజ్ ధారావాహికపై మన ఈ చర్చలో ఇది రెండవ భాగం.
అవును, కలిసి చదువుకుందాం, కలిసి నేర్చుకుందాం.
ఈరోజు మనం భారతదేశపు ఆరంభపు రోజుల గురించి మాట్లాడబోతున్నాం. అంటే అసలు కాలం ఎక్కడ మొదలైందో ఆ ఆలోచన దగ్గర నుంచి మొదటి మహానగరాల వరకు ఈ సీరియల్ మనల్ని ఎలా తీసుకువెళ్ళిందో చూద్దాం.
అవును, మరి ఇది కేవలం ఒక చరిత్ర పాఠంలా మొదలవ్వదు.
అస్సలు కాదు.
ఇది నెహ్రూ ఆలోచనలతో మొదలవుతుంది. అహ్మద్నగర్ కోట జైల్లో ఒంటరిగా ఉన్నప్పుడు ఆయన ఆలోచనలు, సమయమక్కడ ఎలా గడ్డకట్టుకుపోతోందో, గతం, వర్తమానం, భవిష్యత్తు అన్ని ఎలా కలిసిపోతాయో ఆలోచిస్తుంటారు.
అంటే ఇది కేవలం తేదీలు, రాజుల కథ కాదన్నమాట.
పోరాటంతో ఎలా ముడిపెట్టాలి అనే ఒక పెద్ద తాత్వికమైన ప్రశ్నతో ఈ ప్రయాణం మొదలవుతుంది. అసలు కథ ఎక్కడ మొదలైంది, ఈ సృష్టికి మూలమేంటి అని అన్వేషణలోకి వెళతాం.
అన్వేషణే అద్భుతం. ఈ భాగం ఋగ్వేదంలోని నాసదీయ సూక్తంతో మొదలవుతుంది. నాసదాసీన్నో సదాసీత్తదానీం.
అంటే అప్పట్లో సృష్టికి ముందు ఉన్నది లేదు, లేనిది కూడా లేదు.
గాలి లేదు, ఆకాశం లేదు, మరి ఏముంది? ఈ ప్రశ్న అడగటంలో ఉన్న ధైర్యం చూడండి. దేవుడు ఉన్నాడా లేదా అని కాదు, అసలు ఏమీ లేనప్పుడు ఏముంది అని ప్రశ్నిస్తున్నారు.
అంతకన్నా ముఖ్యంగా ఆ సూక్తం చివరిలో ఒక మాట ఉంటుంది.
అదే కదా అసలు విషయం. ఈ సృష్టి ఎలా పుట్టిందో ఆ పైనున్న అధ్యక్షుడికి తెలుసో లేదో అని ముగిస్తారు. వేల ఏళ్ల క్రితం ఇంతటి తాత్వికమైన సందేహం నమ్మశక్యంగా లేదు.
అదే భారతీయ ఆలోచనా విధానంలోని గొప్పతనం. సమాధానాల కన్నా ప్రశ్నలకు ఎక్కువ విలువ ఇవ్వడం, నమ్మకం కన్నా జిజ్ఞాసను ప్రోత్సహించడం. ఆ సీరియల్లో కూడా ఆ శ్లోకాన్ని చూపించిన విధానం అద్భుతంగా ఉంటుంది.
అవును, ఆ విజువల్స్, నీటి బుడగలు, గ్రహాలు, అంతరిక్షం, అవి చూస్తుంటే మనం కేవలం భారతదేశ చరిత్ర గురించే కాదు, మానవ అస్తిత్వం గురించే మాట్లాడుకుంటున్నామనిపిస్తోంది.
కరెక్ట్.
ఇక్కడే నాకు చాలా నచ్చిన ఒక ఐడియా ఉంది. సృష్టి గురించిన ఈ తాత్విక ప్రశ్న నుండి మెల్లగా భూమిపై జీవం పుట్టిన కథలోకి వస్తాం. అయితే దాన్ని సైన్స్ పాఠంలా కాకుండా దశావతారాలతో పోల్చారు.
అవును, మొదటి 5 అవతారాలతో. ఇది చాలా ఆసక్తికరమైన పోలిక.
డార్విన్ ఇంకా పుట్టక ముందే మన పూర్వీకులు జీవపరిణామ క్రమం గురించి ఒక అద్భుతమైన రూపకం, ఒక మెటఫర్ సృష్టించారు.
ఖచ్చితంగా. ఇది మతానికి సంబంధించిన విషయం కాదు, వాళ్ళ పరిశీలనా శక్తికి, ఆలోచనా విధానానికి ఒక నిదర్శనం. చూడండి, మొదట మత్స్యావతారం.
అంటే జీవం నీటిలో పుట్టింది.
ఆ తర్వాత కూర్మావతారం, తాబేలు, నీటిలోనూ నేరపైనా బ్రతకగల ఉభయచరం, యాంఫిబియన్ అన్నమాట.
దాని తర్వాత వరాహావతారం, పూర్తిగా భూమిపై నివసించే జంతువు.
ఆ తర్వాత వచ్చేది నరసింహావతారం.
జంతువుకి మనిషికి మధ్య రూపం. సగం మృగం, సగం మానవుడు.
చివరగా వామనావతారం, ఒక పొట్టి మనిషి. అంటే పూర్తిగా మానవరూపం వచ్చిన తొలిదశ, ఆదిమానవుడికి ప్రతీకలాగా.
ఇది యాదృచ్ఛికం కాదు కదా? ఇందులో ఒక స్పష్టమైన క్రమం, ఒక ఆలోచన కనిపిస్తోంది.
అస్సలు యాదృచ్ఛికం కాదు. ఇక్కడ ఉద్దేశ్యం పురాణాన్ని అక్షరలా శాస్త్రంగా చెప్పడం కాదు. కాని ఆధునిక శాస్త్ర పరిభాష ఆధారాల్లేకపోయినా ప్రాచీన భారతీయ ఆలోచనాపరులు తమ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని గమనించి జీవ పరిణామ క్రమాన్ని ఎలా అర్థం చేసుకున్నారో, ఎలా ఒక కథారూపంలో క్రోడీకరించారో నెహ్రూ మనకు చూపిస్తున్నారు.
అంటే ఒక రకమైన అంతర్దృష్టితో కూడిన శాస్త్రీయ దృక్పథం.
సరిగ్గా అదే.
ఆ శాస్త్రీయ దృక్పథం నుండి ఇప్పుడు వాస్తవ ప్రపంచంలోకి వద్దాం. ఈ ఆలోచనలు చేస్తున్న మనిషి ఆ రోజుల్లో ఎలా బ్రతికాడు? ఆ గుహల్లో వాళ్ళ జీవితం, సీరియల్లో ఆ దృశ్యాలు చాలా సహజంగా ఉంటాయి.
నిజమే. వాళ్ల జీవితం ఒక నిరంతర పోరాటం. వేట, ఆహార సేకరణ. కాని ఆ పోరాటంలో కూడా కళ పుట్టింది. గుహల గోడలపై వాళ్లు గీసిన చిత్రాలు కేవలం అలంకారం కోసం కాదు.
వాటి వెనుక ఒక ఉద్దేశముంది.
అవును. మొదట్లో వాళ్లు తమకు భయం కలిగించే పెద్ద జంతువుల చిత్రాలు గీశారు. దున్నపోతులు, ఏనుగులు లాంటివి. అది బహుశా ఆ జంతువుల శక్తిని ఆరాధించడం కావచ్చో.
వాటి పట్ల ఉన్న భయాన్ని గౌరవంగా మార్చుకోవడం లాంటిదా?
కావచ్చు. కాని తర్వాత ఆ చిత్రాలలో మార్పొస్తుంది.
అవును, వస్తోంది. కేవలం జంతువులే కాకుండా మనుషులు కూడా కనిపిస్తారు. చేతిలో బరిసెలు పట్టుకుని జంతువులను వేటాడుతున్న దృశ్యాలు.
అంటే వాళ్ల ఆలోచనా విధానం మారుతుంది. కేవలం భయం నుండి ఆ జంతువులను మనం నియంత్రించగలం అనే ఒక ఆత్మవిశ్వాసం వైపు అడుగులేస్తున్నారు.
అది ఒక మానసిక విప్లవం లాంటిది.
కరెక్ట్. ఆ చిత్రాలు ఒక రకమైన మంత్రతంత్రంలా, ఒక రిచువల్లా పనిచేసేవి. వేటకు వెళ్లే ముందు గోడపై ఉన్న చిత్రాన్ని బల్లెంతో పొడిస్తే నిజమైన వేటలో కూడా విజయం సాధిస్తామని ఒక నమ్మకం.
సమూహంగా నృత్యం చేయడం, ఇవన్నీ కూడా అందులో భాగమే.
అవును. ఇవన్నీ కలిసి పనిచేయడానికి, ఒకరికొకరు ధైర్యం చెప్పుకోవడానికి ఉపయోగపడ్డాయి. నాగరికతకు మొదటి అడుగు ఒంటరిగా కాకుండా ఇలా గుంపుగా జీవించడం, కలిసి వేటాడటం, పంచుకోవడం.
అయితే మానవ చరిత్రలో అసలైన గేమ్ చేంజర్ మాత్రం వ్యవసాయం.
నిస్సందేహంగా.
ఆహారం కోసం ప్రతిరోజూ వేటాడాల్సిన, వెతుక్కోవాల్సిన అవసరం తప్పింది. ఒకే చోట స్థిరపడి ఆహారాన్ని పండించుకునే అవకాశం వచ్చింది. ఇది వాళ్ళ జీవితాన్ని పూర్తిగా మార్చేసింది.
అవును, దాన్నే మనం వ్యవసాయ విప్లవం అంటాం. ఆహార భద్రత ఏర్పడింది. దీంతో మానవ చరిత్రలో మొట్టమొదటిసారిగా మిగులు అనేది సాధ్యమైంది.
సర్ప్లస్ వాల్యూ, అదనపు విలువ. అంటే ఆ రోజు తినడానికి అవసరమైన దానికన్నా ఎక్కువ పండించడం.
కరెక్ట్.
అంటే నాగరికత అనేది కేవలం కడుపు నిండిన తర్వాతే మొదలవుతుంది అనొచ్చా? ఆలోచించడానికి, సృష్టించడానికి ఆ ఖాళీ సమయం, ఆ భద్రత తప్పనిసరి.
నిజం.
ఆ మిగులే వ్యాపారానికి, కళలకు, కొత్త ఆలోచనలకు, శాస్త్ర సాంకేతిక అభివృద్ధికి పునాది వేసింది. అందరూ వ్యవసాయం చేయాల్సిన అవసరం లేదు.
అవును, కొందరు కుండలు తయారు చేయడం నేర్చుకున్నారు.
మరికొందరు బట్టలు నేయడం, ఇంకొందరు పనిముట్లు చేయడం. శ్రమ విభజన, డివిజన్ ఆఫ్ లేబర్ మొదలైంది.
పశుపోషణ, చిన్న చిన్న గుడిసెల నిర్మాణం ఇవన్నీ వ్యవసాయం అందించిన స్థిరత్వం వల్లే సాధ్యమయ్యాయి. అలా నదీ తీరాలలో గ్రామాలు, ఆ తర్వాత నగరాలు వెలిశాయి.
అలా పుట్టిందే సింధూలోయ నాగరికత. మొహెంజొదారో, హరప్పా వంటి మహానగరాలు.
ఒక్క నిమిషం, ఇక్కడ నేను ఆపాలి. ఆ సీరియల్లో మొహెంజొదారో నగర వీధుల్లోని బజార్ సీన్ చూస్తుంటే నాకు ఆశ్చర్యం వేసింది. అది వేల సంవత్సరాల క్రితం తీసినట్టు లేదు.
నిజమే.
నిన్న మన పాతబస్తీలో తీసినట్టుంది. ఆ ఇరుకు సందులు, దుకాణాల అమరిక, ప్రజల హడావిడి, ఆ కంటిన్యూటీ, ఆ కొనసాగింపు నిజంగా నమ్మశక్యంగా లేదు.
మీరు చాలా ముఖ్యమైన విషయాన్ని గమనించారు. ఆ కొనసాగింపు అనేది నెహ్రూ పుస్తకంలో ఒక కీలకమైన అంశం. సింధూలోయ నాగరికత ప్రధానంగా ఒక పట్టణ వ్యాపార ఆధారిత నాగరికత.
అంటే అర్బన్ ట్రేడ్ బేస్డ్ సివిలైజేషన్?
అవును, మనకు దొరికిన ఆధారాలను బట్టి చూస్తే సమాజంలో రాజులు, పురోహితుల కన్నా వ్యాపార వర్గానిదే ముఖ్యమైన పాత్ర అనిపిస్తుంది. వాళ్ళు చాలా ప్రాక్టికల్ సౌట్స్.
వ్యాపారం ఇంత అడ్వాన్స్డ్గా ఉండేదా? అంటే రాజులు, పురోహితుల కన్నా వ్యాపారులే పవర్ఫుల్ అనేది కొంచెం విచిత్రంగా లేదా? సాధారణంగా చరిత్రలో మనం దీనికి రివర్స్ చూస్తాం కదా.
మంచి ప్రశ్న. అందుకే సింధూలోయ నాగరికత అంత ప్రత్యేకం. మనకు అక్కడ పెద్ద పెద్ద రాజభవనాలుగాని భారీ ఆలయాలుగాని దొరకలేదు.
కానీ అద్భుతమైన డ్రైనేజ్ వ్యవస్థ, పబ్లిక్ బాతులు, ధాన్యాగారాలు ఇవన్నీ ఉన్నాయి.
కరెక్ట్. అంటే వాళ్ల ప్రాధాన్యత ఆడంబరం మీద కన్నా ప్రజా సౌకర్యాలు, వాణిజ్య వ్యవస్థ మీద ఎక్కువగా ఉండేదనిపిస్తోంది. వారి వ్యాపార సంబంధాలు కేవలం స్థానికంగానే కాదు, మెసపటేమియా అంటే నేటి ఇరాక్, పర్షియా, ఈజిప్టు వరకు ఉండేవి.
వాళ్ళు పత్తి, విలువైన రాళ్లు, దంతపు వస్తువులు ఎగుమతి చేసేవారని సీరియల్లో చూపించారు. గుజరాత్లోని లోథాల్లో ఆ కాలంనాటి ఓడరేవు, డాక్యార్డ్ దొరకడమనేది వాళ్ల ఇంజనీరింగ్ నైపుణ్యానికి పెద్ద నిదర్శనం.
ఇక ముద్రలు, సీల్స్ గురించి చెప్పాలి. అవి చాలా ఆసక్తికరంగా ఉంటాయి.
అవును.
ఆ ముద్రలు కేవలం కళాఖండాలు కావు. అవి ఆనాటి వ్యాపార వ్యవస్థకు తాళంచెవులు. వాటిపై జంతువుల బొమ్మలు, ఇంకా మనం అర్థం చేసుకోలేని ఒక లిపి ఉన్నాయి. ప్రతి వ్యాపారికి ఒక ప్రత్యేకమైన ముద్ర ఉండేది.
ఓకే.
సరుకును బస్తాలలో కట్టి దానిపై తడిమట్టిని వేసి ఈ ముద్రతో నొక్కేవారు. ఇది ఒక రకంగా ఆనాటి ట్యాంపర్ ప్రూఫ్ సీల్ లాంటిది.
అద్భుతం! అంటే సరుకు చేరాల్సిన చోటికి చేరాక ముద్ర చెక్కు చెదరకుండా ఉంటే దారిలో ఎవరూ దాన్ని తెరవలేదని అర్థం. ఎంత గొప్ప ఆలోచన!
అవును.
ఇది వారి వ్యాపారంలో ఎంతటి నమ్మకం, క్రమశిక్షణ ఉండేవో చూపిస్తుంది.
అయితే అంతటి అభివృద్ధి చెందిన నాగరికతలో అంత సవ్యంగా లేదు. సీరియల్లో కొన్ని నాటకీయ దృశ్యాల ద్వారా అంతర్గత, బాహ్య సంఘర్షణలు కూడా చూపించారు. వ్యాపారుల మధ్య పోటీ, అధికారుల నుండి పన్నుల కోసం ఒత్తిడి.
బయటివారి దాడుల భయం, ఆ సమాజంలోని టెన్షన్ను కూడా మనకు పరిచయం చేశారు. ఆ నాటకీయతలో ఒక అందమైన ప్రేమకథను కూడా చొప్పించారు. సుమేరియా నుండి వచ్చిన ఒక వ్యాపారికి, మొహెంజొదారోలోని ఆలయంలోని దేవదాసికి మధ్య ఉన్న ప్రేమకథ.
అది కేవలం ప్రేమకథ కాదు కదా, ఆ కాలంలోని సామాజిక కట్టుబాట్లను, సాంస్కృతిక భేదాలను కూడా చూపిస్తుంది.
సరిగ్గా అదే. ఆ వ్యాపారి తన స్నేహితులకు గిల్గమేష్ కథ చెప్పడం నాకు బాగా నచ్చింది.
అవును, గిల్గమేష్ అమరత్వం కోసం చేసే అన్వేషణ కథ. బహుశా మానవ చరిత్రలో మొట్టమొదటి మహాకావ్యం, ఎపిక్ అదేనేమో.
ఆ కథను ఇక్కడ చెప్పించడం ద్వారా శ్యామ్ బెనెగల్ ఒక మంచి పాయింట్ చెప్పారు. ఆనాడు సరుకులతో పాటే కథలు, ఆలోచనలు, పురాణాలు కూడా దేశాలు దాటి ప్రయాణించేవని. అదొక గ్లోబలైజ్డ్ ప్రపంచమన్నమాట.
ఇప్పుడు అసలు ప్రశ్నకు వద్దాం. ఇంతటి మహోన్నత నాగరికత ఎలా అంతమైంది?
దీనిపై రకరకాల వాదనలున్నాయి. వాతావరణ మార్పుల వల్ల సరస్వతీ నది ఎండిపోయిందా? వ్యాపారం పడిపోయి ఆర్థిక వ్యవస్థ కుప్పకూలిందా? లేక ఆర్యుల రాక కారణమా?
ఈ సీరియల్ ఆర్యుల దండయాత్ర వాదన వైపే కొంచెం మొగ్గు చూపినట్లు అనిపిస్తుంది. బయటి నుండి వచ్చిన ఆర్యులు సింధూ ప్రజలు నదులపై నిర్మించిన ఆనకట్టలను పగలగొట్టి వారి వ్యవసాయ వ్యవస్థను నాశనం చేశారని సూచించారు.
అవును, ఆ దృశ్యాలు చాలా పవర్ఫుల్గా ఉంటాయి. దానికి బలంగా ఋగ్వేదం నుండి ఒక ఆధారాన్ని కూడా చూపించారు.
అదేంటి?
ఆర్యుల దేవుడైన ఇంద్రుణ్ణి పురందర అని కూడా అంటారు. అంటే కోటలను నాశనం చేసేవాడో అని అర్థం.
ఓ!
అలాగే రాక్షసులు బంధించిన నీటిని ఇంద్రుడు విడిపించాడని ఋగ్వేదంలో ఉన్న ప్రస్తావనను దీనికి సాక్ష్యంగా చూపించారు. ఇక్కడ రాక్షసులు అంటే సింధు ప్రజలు, బంధించిన నీరు అంటే వారు కట్టిన ఆనకట్టలు అని నెహ్రూ పుస్తకంలో ఒక వ్యాఖ్యానముంది.
ఇది ఒక వివాదాస్పద సిద్ధాంతమే అయినా ఆ కాలంలో జరిగిన ఒక పెద్ద మార్పును, సంఘర్షణను చూపించటానికి ఈ దృశ్యాలను వాడారు.
అవును.
కానీ నాగరికత ఒక్కసారిగా మాయమైపోలేదు. అది రూపాంతరం చెందింది. తరువాత వచ్చిన ఆర్యుల సంస్కృతిలో నెమ్మదిగా కలిసిపోయింది. ఈ భాగంలో నెహ్రూ చెప్పిన ఒక ముఖ్యమైన మాట నన్ను ఆలోచింపజేసింది. ఆ 7000 ఏళ్లనాటి గతాన్ని నేటి భారతదేశంతో కలిపే ఒక నిరంతర సంబంధం, ఒక ముసల్సల్ రిష్తా ఉందన్నారు.
ఆ కొనసాగింపు, ఆ ముసల్సల్ రిష్తా చాలా ముఖ్యమైనది. ఎందుకంటే సింధూలోయ నాగరికత భౌతికంగా నశించినా దాని ఆత్మ భారతీయ సంస్కృతిలో జీవిస్తూనే ఉంది.
ఉదాహరణకు?
ఉదాహరణకు ప్రారంభ వేద సంస్కృతిలో యజ్ఞయాగాదులకు ప్రాధాన్యత ఎక్కువ, మూర్తిపూజ దాదాపుగా లేదు. కాని సింధులోయలో మనకు మాతృదేవత విగ్రహాలు దొరికాయి.
అవును, టెర్రకోటా విగ్రహాలు.
బహుశా ఈ మాతృదేవత ఆరాధన ఈ పాత నాగరికత నుండి హిందూ మతంలోకి స్వీకరించబడి ఉండవచ్చు.
అంటే మనం ఈ రోజు చూస్తున్న కొన్ని ఆచారాల మూలాలు వేదాల కన్నా పాతవయ్యుండొచ్చన్నమాట. ఆ యోగముద్రలో ఉన్న పశుపతి ముద్ర కూడా శివుని ఆరాధనకు మూలం కావచ్చని అంటారు కదా?
కరెక్ట్.
సో మనమనుకుంటున్న కోల్పోయిన నాగరికత నిజానికి ఎప్పుడూ పూర్తిగా కోల్పోలేదు. అది కేవలం బట్టలు మార్చుకుని మన మధ్యే తిరుగుతోంది.
ఖచ్చితంగా. వారి వస్త్రధారణ, చేతిపనులు, బజార్ల నిర్మాణం, కొన్ని జీవనశైలి ఛాయలు నేటికీ మనలో కనిపిస్తాయి. ఇంకో ఆశ్చర్యకరమైన విషయమేమిటంటే, మొహెంజోదారో, హరప్పా నగరాలు అనుకోకుండా రైల్వే లైన్ వేస్తున్నప్పుడు బయటపడ్డాయి.
చెప్పండి.
అంటే మన గతాన్ని చెప్పే మరెన్నో నగరాలు, కథలు ఇంకా భూమిలోనే సమాధి అయ్యుండవచ్చు. మనకు తెలిసిన చరిత్ర మంచుకొండ కొన మాత్రమే.
సృష్టి గురించిన ఒక తాత్విక ప్రశ్నతో మొదలై ఆదిమానవుడి మనుగడ పోరాటం, ఒక గొప్ప నాగరికత యొక్క పెరుగుదల, పతనం మరియు దాని శాశ్వతమైన వారసత్వం వరకు మనం ఈరోజు ప్రయాణించాం. ఇది కేవలం చరిత్ర కాదు, మన మూలాల కథ.
మన డిఎన్ఏలో దాగి ఉన్న కథ. ఈ భాగం చివర్లో ఒక శ్లోకమొస్తుంది. కస్మై దేవాయ హవిషా విధేమ.
ఏ దేవుడికి మనం హవిస్సును సమర్పించాలి?
నాగరికత ప్రారంభంలో ప్రకృతి శక్తులను చూసి ఆశ్చర్యపోయి భయపడి వారు వేసుకున్న ఈ ప్రశ్న, సృష్టి రహస్యాన్ని ఛేదించాలన్న వారి తపన, అది ఇప్పటికీ సజీవంగా ఉంది.
నిజమే.
సింధులోయ నాగరికత యొక్క భౌతిక అవశేషాలు మనలో కొనసాగినట్లే, వారు వేసుకున్న ఈ తాత్విక ప్రశ్నలు కూడా మనలో ఇంకా ప్రతిధ్వనిస్తున్నాయా? వస్తువుల ద్వారానే కాకుండా అర్థం కోసం చేసే ఈ మానవ అన్వేషణలో కూడా మనం ఆ ప్రాచీన ప్రజలతో ముడిపడి ఉన్నామా అనే ఆలోచనతో ఈ చర్చను ముగిద్దాం.